గ్రామం గుడివాడ, మండలం కేతేపల్లి, జిల్లా నల్గొండ. మేము ఇక్కడ చార్మి అని డీలరు చిత్తలూరి రవి స్పీడ్ తెచ్చిండు. నేను 15-20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, కానీ యాసింగ్ రోజుల ఇంత వరి, ఇంత పిలక, ఇంత హైటు, ఇంత గొలుసు అనేది ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇంతవరకు దానికి ఎలాంటి రోగం అనేది ఎటాక్ కాలే. కానీ నాకే డౌట్ వస్తుంది, ఇది వరి ఇంత మంచిగా ఉంది, అసలు ఏంది ఇది అని నాకు డౌట్ వస్తుంది అన్నట్టు. అది అంత వరి అంత మంచిగా ఉంది, గట్టినే వరి చేను అయ్యే వరకు కూడా అదే రకంగా ఉంటే మాత్రం మన ఎకరం 6.5-7 చొప్పున తేలే అవకాశాలు ఉన్నాయి. పంట మంచిగా ఉంది. చార్మి మరి ఆ కంపెనీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ తెచ్చిన వారు కూడా చిత్తలూరు రవి వాళ్ళు కూడా తెచ్చినందుకు మాకు ఆ గింజలు ఇచ్చినందుకు కూడా వాళ్ళకు ధన్యవాదాలు. మాకు పంట మాత్రం మంచిగా ఉంది. 11 ఎకరాలు పెట్టిన నేను, అదే కంపెనీ తప్ప చార్మి తప్ప ఏ గింజ పెట్టలేదు. నాకు కనీసం ఒక 60 నుంచి 65 పుట్ల నుంచి 70 పుట్ల వరకు వచ్చే సూచన గుర్తుంది నాకు. పంట మాత్రం మంచిగా ఉంది ఈ సంవత్సరం. దానికి నాటు మంచిగా వేసుకొని మంచిగా మంచిగా సరఫరా చేసుకుంటే దాన్ని మించిన వరి లేదంటూ నాకు ఇప్పటివరకు అయితే మంచిగా అనిపిస్తుంది. చుట్టుపక్కల కూడా వ్యవసాయదారులు కూడా రోజు నుంచి మాది బాట మీద ఉంది పొలం, వాళ్ళు చూసిపోతుర్రు అసలు ఏమి గింజలు ఏడ తెచ్చినవి, ఎక్కడ తెచ్చినవా అని. వాళ్ళు రోజుకున్న కనీసానికి నాకు 10 మంది 15 మంది నన్ను మా చుట్టుపక్కల రైతులు ఇట్లా వస్తువులు పోతులు కూడా నన్ను అడగడం జరుగుతుంది. నేను చెప్తున్నా అందరికీ. మళ్ళీ వానకాలం కూడా పెడతాం, మళ్ళీ యాసింగి పెడతాం. ఈ చార్మి కానీ మంచిగా ఉంది, ఫస్ట్ క్లాస్ ఉంది.